మంగళవారం రోజు చలో హైదరాబాద్ వెళ్తున్న ఆశా కార్మికులను, గ్రామపంచాయతీ కార్మికులను అక్రమంగా అరెస్టులకు పాల్పడడాన్ని సిఐటియు కామారెడ్డి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నామని సిఐటియు జిల్లా కన్వీనర్ కె చంద్రశేఖర్, జిల్లా కార్యదర్శి నరసింహులు అన్నారు.
ఆశాల మీద గ్రామ పంచాయతీ కార్మికులను అక్రమ అరెస్టులు చేయడం ద్వారా దాని నిజ స్వరూపాన్ని బయటపెట్టుకున్నది. దీన్ని సిఐటియు జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు గత నెల రోజులుగా రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే కమిషనర్ గారికి, సంబంధిత కమిషనర్ గారికి ఆశా వర్కర్స్ కానీ అట్లాగే గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ వాళ్ళకి లెటర్లు ఇచ్చి సమాచారం ఇవ్వడం జరిగింది. మా సమస్యలు పరిష్కరించాలా, ఎన్నికల ముంగట ఇచ్చిన హామీలు నెరవేర్చాలా అని చెప్పేసి, కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి దాని మీద ప్రభుత్వం కానీ కమిషనర్ కానీ స్పందించకపోతే ఈరోజు ప్రభుత్వాన్ని కమిషనర్ కలవడానికి హైదరాబాద్ పోతే వాళ్ళను అడ్డుకొని అక్కడికక్కడ అక్రమంగా అరెస్టులు చేసి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం, వాళ్ళను దుర్మార్గంగా అడ్డుకోవడం అనేది దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ప్రభుత్వం ఇప్పటికైనా మూర్ఖంగా వ్యవహరించకుండా గత ప్రభుత్వంలా కాకుండా ఈ ప్రభుత్వం కార్మికుల పక్షాన నిలబడతారని చెప్పేసి ఎన్నికల ముంగట ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి మేము సిఐటి జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఇదే దారి తప్పి కాంగ్రెస్ ప్రభుత్వం పాత పద్ధతిని కొనసాగిస్తే మేము కూడా సిఐటియుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని కూడగట్టి పోరాటాలు ఇంకా ఉధృతం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.